హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో ఇడ్లీల్లోకి బెస్ట్ కాంబినేషన్ అయిన సాంబార్ని చింతపండు వాడకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఇడ్లీలు కూడా జొన్న రవ్వతో చేసిన ఇడ్లీలు అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. నేను సాంబార్ కోసము ఒక 2 కప్స్ ఆఫ్ పప్పుని బాగా వాష్ చేసేసుకొని సరిపడా నీళ్లు పోసేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇది మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఒక 4 to 5 విజిల్స్కి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ పప్పు ఉడికేలోపు నేను సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా తరిగి పెట్టేసుకుంటున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, సొరకాయ, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఆలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ములక్కాడలు కూడా వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈలోపు పప్పు ఉడికిపోయింది. ఈ పప్పుని నేను బాగా మ్యాష్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ సాంబార్ ప్రిపేర్ చేయడం కోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసేసి దీంట్లో కావలసిన తాలింపు గింజల్ని కూడా వేసేసుకున్నాను. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకుని వేసేసుకొని ఈ తాలింపుని బాగా వేగనివ్వాలన్నమాట, మంచి స్మెల్ వచ్చే వరకు కూడా. నేను ఇక్కడ ఇంగువని కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సాంబార్లో ఇంగువని వేయడం మర్చిపోవద్దు, ఇంగువ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఈ తాలింపులోనే ఒక్కొక్కటిగా కూరగాయలను కూడా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలని, తర్వాత సోరకాయ ముక్కలు, తర్వాత ఆలు ముక్కలు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి, తర్వాత తరుక్కున్న టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఈ విధంగా ఒకసారి బాగా కలిపేస్తున్నాను. అయితే ముక్కలన్నీ కూడా కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది సాంబార్కి. తర్వాత ఈ ముక్కలని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను, ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి కదా. ఈ ముక్కలని ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసేసుకొని వాటర్లో సోరకాయ, ఆలు వీటన్నిటిని కూడా బాగా ఉడికించుకోవాలి. నేను మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఒక 5 to 6 minutes తర్వాత ఇలా బాగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న కందిపప్పు మిశ్రమాన్ని అంతా కూడా ఈ బాయిల్ అవుతున్న కూరగాయల్లో వేసేసుకొని, సాంబారు మరీ చిక్కగా ఉండకుండా సాంబార్కి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇంకొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. అయితే ఇప్పటి వరకు నేను పులుపు కోసం చింతపండునైతే వాడలేదు, కొద్దిగా టమాటాలని వేసుకున్నాం కదా. అయితే సాంబార్కి ఆ పులుపు సరిపోదు కాబట్టి నేను ఇక్కడ పులుపు కోసం ఒక 2 నిమ్మకాయలను తీసేసుకొని రెండుగా కట్ చేసుకొని తర్వాత ఈ రసాన్నంతా స్క్వీజ్ చేసేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా రసం తీసామనుకోండి చేదెక్కుతుంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఒక బౌల్లో ఈ రసాన్నంతా తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను చేస్తున్న సాంబార్ క్వాంటిటీకి ఒక 2 నిమ్మకాయలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ నిమ్మరసాన్ని కాసేపు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సాంబార్లో కావలసినవన్నీ వేసేసుకుందాము.
ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని, తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్పును కూడా వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడిని వేసుకున్నాను. సాంబార్ పొడి మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడిని, కొద్దిగా కారాన్ని కూడా వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో ఫ్రెష్గా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసేసుకుంటున్నాను. తర్వాత ముందుగా స్క్వీజ్ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఈ స్టేజ్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 నుంచి 3 వెల్లిపాయలని క్రష్ చేసేసి వేసుకుంటున్నాను. వెల్లిపాయలు వేశాక ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి బాగా మరగనివ్వాలి సాంబార్ని. సాంబార్ ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. మరుగుతున్నప్పుడు ఇలా నురుగులాగా వస్తుంది కదా, అదంతా పొంగనివ్వకూడదు. దాన్ని పొంగితే కనుక సాంబార్కి అసలు టేస్టే ఉండదు. నెక్స్ట్ ఒక 5 to 6 minutes అలా మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, చింతపండు వాడకుండా చాలా టేస్టీగా నిమ్మకాయ రసంతో సాంబార్ రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను ఈ సాంబార్లోకి జొన్న రవ్వతో చేసిన ఇడ్లీలని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పిండి నా దగ్గర రెడీగా ఉందన్నమాట. సో నేను డైరెక్ట్గా ఇడ్లీలు వేసేస్తున్నాను. ఈ జొన్న రవ్వ ఇడ్లీ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది ఆల్రెడీ ఇంకో వీడియో చేసి పెట్టానన్నమాట. దానికి సంబంధించిన ఫుల్ వీడియో link ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చూసేయండి. ఈ ఇడ్లీలు కూడా నార్మల్ ఇడ్లీ లాగానే చాలా బాగుంటాయి టేస్ట్, ఒకసారి ట్రై చేసేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఈ ఇడ్లీలని వేడి వేడిగా సాంబార్తో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.